balakanda పూర్తి కథ. ఒకరోజు valmiki మహర్షి నారద మహర్షిని ఒక ప్రశ్న అడుగుతాడు: ఈ భూమి మీద నిజాయితీగా, ధర్మంగా, పరాక్రమంగా ఉన్న వ్యక్తి ఎవరు? నారదుడు శ్రీరాముడు అని చెబుతాడు. అతను అందరి నుండి ప్రీతిని పొందిన మహానుభావుడు అని చెబుతాడు. శ్రీరాముడి కథ విని valmiki ఆశ్చర్యపోతాడు. ఆ తర్వాత బ్రహ్మదేవుడు వాల్మీకికి దర్శనమిచ్చి రాముని జీవితం మొత్తం కావ్యంగా వ్రాయమని ఆదేశిస్తాడు. అలా valmiki ramayanamను రచిస్తాడు. అయోధ్య అనే అద్భుతమైన నగరాన్ని ఇక్ష్వాకు వంశానికి చెందిన దశరథ మహారాజు పరిపాలిస్తాడు. అతనికి ముగ్గురు భార్యలు: కౌసల్య, సుమిత్ర, కైకేయి. కాని వారికి పిల్లలు లేరు. పిల్లల కోరికతో పుత్రకామేష్టి యాగం చేస్తాడు. యాగం అనంతరం యాగఫలమైన పాయసం వస్తుంది. దాన్ని భార్యలందరికీ పంచుతాడు. తర్వాత వారికి నలుగురు పిల్లలు పుడతారు. కౌసల్యకు శ్రీరాముడు, కైకేయికి భరతుడు, సుమిత్రకు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు. ఈ నలుగురు మంచి విద్యలు, ఆచారాలు నేర్చుకుంటారు. వారిలో రాముడు అందరికంటే మిక్కిలి గుణవంతుడు, ధర్మాత్ముడు. ఒకరోజు ఋషి అయిన విశ్వామిత్రుడు అయోధ్యకు వస్తాడు. అతడు దశరథుని దగ్గరకు వెళ్ళి, నాకు యాగం చేయాల్సి ఉంది, కాని రాక్షసులు వచ్చి భంగం చేస్తున్నారు. నీ కుమారుడు రాముడిని నాకు సహాయానికి పంపు అని అడుగుతాడు. దశరథుడు మొదట ఒప్పుకోడు. ఎందుకంటే రాముడు ఇంకా పిల్లవాడు. కాని వశిష్ఠ మహర్షి సలహాతో పంపుతాడు. లక్ష్మణుడు రాముడికి తోడుగా వెళ్తాడు. విశ్వామిత్రుడితో వెళ్తూ అడవిలో తాటక అనే రాక్షసిని కలుస్తారు. ఆమె భయంకరమైన శక్తివంతురాలు. విశ్వామిత్రుడు ధర్మాన్ని రక్షించేందుకు ఆమెను చంపాలి అని చెబుతాడు. రాముడు ఆమెను సంహరిస్తాడు. ఇది రాముడి మొదటి విజయం. తరువాత మారీచుడు, సుబాహులనే రాక్షసులు యాగాన్ని భగ్నం చేయడానికొస్తారు. రాముడు వారితో యుద్ధం చేస్తాడు. సుబాహువును చంపుతాడు. మారీచుడిని తూర్పుకు ఎగిరిపడేస్తాడు. విశ్వామిత్రుడు రాముడికి అనేక దివ్యాస్త్రాలు నేర్పిస్తాడు. దాంతో రాముడు శస్త్రవిద్యలో నిపుణుడవుతాడు. తర్వాత వారు మిథిలానగరానికి వెళ్తారు. అక్కడ రాజు జనకుడు తన కుమార్తె సీతకు వరుడిని ఎంపిక చేయడానికి ఒక పరీక్ష పెడతాడు. శివధనస్సును ఎత్తగలిగినవాడే సీతను పెళ్లి చేసుకోవచ్చు అని జనకుడు చెప్తాడు. అనేక మంది రాజులు ప్రయత్నించి విఫలమవుతారు. కాని రాముడు శివధనస్సును ఎత్తి బద్దలు కొడతాడు. అంతా ఆశ్చర్యపడతారు. వెంటనే సీతారాముల కళ్యాణం జరుగుతుంది. అలాగే లక్ష్మణుడు ఊర్మిళను, భరతుడు మాండవిని, శత్రుఘ్నుడు శృతకీర్తిని పెళ్లి చేసుకుంటారు. అంతలో పరశురాముడు వచ్చి, నీవు శివధనుస్సును ఎలా విరగగలిగావు అని ప్రశ్నిస్తాడు. రాముడు ధైర్యంగా మాట్లాడి తన బలాన్ని చూపుతాడు. పరశురాముడు శాంతించి అక్కడి నుండి వెళ్తాడు. అంతటితో వివాహాలు పూర్తయి అందరూ తిరిగి అయోధ్యకు వస్తారు. ఇక్కడితో balakanda ముగుస్తుంది. బాలకాండలో ముఖ్యాంశాలు: శ్రీరాముని జననం, విశ్వామిత్రునితో రాక్షస సంహారాలు, శివధనస్సు విరగడం, సీతారాముల కళ్యాణం. ఇది మొదటి భాగం. రెండవ భాగంలో అయోధ్యకాండ గురించి మరింత తెలుసుకుందాం. అయోధ్యకాండ గురించి మరొక వీడియోలో కలుద్దాం.